నమస్తే, welcome to our channel. మరో నెల రోజుల్లో జరగనున్న పోలింగ్ నేపథ్యంలో ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. పోటీలో ఉన్న పార్టీలు తమ టార్గెట్లను రీచ్ అయ్యేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నాయి. రాష్ట్రంలో మరోసారి అధికారంలోకి రావడానికి వైసీపీ ప్రయత్నాలు చేస్తోంది. ఇక కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు అధికార వైసీపీని ఓడించి తాము అధికారంలోకి రావడానికి ప్లాన్ను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగుపెట్టడం కోసం కాంగ్రెస్ వామపక్షాల కూటమి తీవ్రంగా కసరత్తు చేస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ గెలుపు వ్యూహాలపై మూడు పార్టీల కూటమి దృష్టి సారించింది. ఈ మేరకు కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య శుక్రవారం కీలక భేటీ జరిగింది. తాడేపల్లిలోని టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు నివాసంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Chandrababu, Janasena chief Pawan Kalyan, AP BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, మాజీ మంత్రి సిద్ధార్థనాథ్ సింగ్ పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రచారంతో పాటు సీట్ల సర్దుబాటు వ్యవహారంపై చర్చించారు. ఉమ్మడిగా నిర్వహించే సభలకు రూట్ మ్యాప్ను సిద్ధం చేయాలని సమావేశంలో నిర్ణయించినట్టు తెలుస్తోంది. పోలింగ్కి నెల రోజులే సమయం ఉండడంతో ప్రచారానికి పలువురు స్టార్ క్యాంపెయినర్లను కూడా కూటమి ఎంపిక చేసినట్టు సమాచారం. రాబోయే ఎన్నికల్లో మూడు పార్టీల మధ్య సమన్వయం కోసం booth level, assembly level, parliament స్థాయి వరకు ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. ప్రచారం, ఎన్నికల నిర్వహణ వ్యవహారాలను పరిశీలించేందుకు, వ్యూహాలను సిద్ధం చేసేందుకు రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని సమావేశంలో ఫైనల్ చేశారు. ఓట్ల బదిలీపై క్షేత్రస్థాయిలో ఫలితాలు సాధించేలా తీసుకోవాల్సిన చర్యలపై కూడా చర్చించారు. రాష్ట్రంలో సాధ్యమైనన్ని ఎక్కువ నియోజకవర్గాల్లో ఉమ్మడి ప్రచార సభలు నిర్వహించాలని కూటమి నేతలు నిర్ణయించారు. ప్రభుత్వం చేస్తున్న అధికార దుర్వినియోగంపై ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్కు ఉమ్మడిగా ఫిర్యాదులు చేసి చర్యలు తీసుకునే వరకు పోరాడాలని నిర్ణయించారు. ఎన్నికల కోడ్ పక్కాగా అమలు చేసేలా ఎన్నికల సంఘంతో నిరంతరం మాట్లాడుతూ రియల్ టైంలో సమస్యలను ఈసీ దృష్టికి తీసుకువెళ్లేలా ప్రణాళిక సిద్ధం చేయాలని నిర్ణయించారు. ఇక రానున్న రోజుల్లో రాష్ట్రంలో కూటమి తరపున ప్రధాని నరేంద్ర మోడీతో పాటు బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేలా ప్లాన్ చేయాలని కూడా నిర్ణయించారు. రాబోయే ఎన్నికల్లో 25 పార్లమెంటు సీట్లతో పాటు 160కి పైగా అసెంబ్లీ సీట్ల గెలిపే లక్ష్యంగా ప్రచారం, ప్రణాళిక ఉండేలా వ్యూహంతో వెళ్లాలని కూటమి నేతల సమావేశంలో నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది.